హాయ్ అండి, welcome back to SDP cooking channel. ఈరోజు మనం రొయ్య పొట్టు వంకాయ కర్రీ కలిపి ఎలా కర్రీ చేసుకోవాలో చూద్దాము. దీనికి కావాల్సిన ప్రాసెస్ చూద్దాము. ఇది మనకి వేడివేడి అన్నం, చపాతీ, రోటీ ఎందులోకైనా చాలా బాగుంటుంది. ముందుగా రొయ్య పొట్టు తీసుకొని 2-3 టైమ్స్ బాగా నీళ్ళల్లో కడుక్కోవాలి. ఇందులో ఇసుక అనేది ఉంటుంది. ఇసుక పోయేంత వరకు కూడా మనం శుభ్రం చేసుకోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ రొయ్య పొట్టుని వేడి చేయడానికి ఎందులో అయితే కర్రీ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నె పెట్టుకొని రొయ్య పొట్టు ఫ్రై చేయడానికి సరిపడినంత ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత పొట్టులో ఉన్న వాటర్ని పిండేసుకొని ఇలా ఆయిల్లోకి వేసుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు కూడా మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిల్ని వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా మొత్తం పొట్టుని తీసుకున్న తర్వాత ఇదే గిన్నెలో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని అందులోకి జీలకర్ర, ఇలాచి, లవంగ, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఆనియన్ అలానే కట్ చేసుకున్న పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి, లేదంటే అల్లం వెల్లిగడ్డ అనేది క్రింద అతుక్కుపోతుంది. ఇలా ఆనియన్ పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసుకున్న వంకాయల్ని యాడ్ చేసుకుందాము. ఇలా వంకాయలు మొత్తాన్ని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఈ వంకాయ అనేది కలరు చేంజ్ అయిపోతుంది, అందుకని ముందుగానే మనకి ఇందులోకి సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను నేను. సాల్ట్ యాడ్ చేయడం వల్ల వంకాయ నల్లగా అవ్వకుండా మంచిగా ఉంటుంది. ఇలా సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయని మగ్గనివ్వాలి. ఇలా వంకాయ అనేది మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రెడ్ చిల్లీ పౌడర్ మనం తినే కారంను బట్టి యాడ్ చేసుకోవాలి. అలానే ధనియాల పొడి, కొంచెం పసుపుని యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయ మొత్తం కూడా మగ్గేంత వరకు మగ్గనివ్వాలి. చూసారు కదా, మంచిగా వంకాయ అనేది మగ్గింది. ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకుందాము.
వాటర్ అనేది నేను చాలా తక్కువగా యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేయడం ఇష్టం లేకపోతే మూత పైన కొంచెం వాటర్ని పెట్టినా సరే మనకి ఆ ఆవిరికి వంకాయ అనేది మెత్తగా ఉడికిపోతుంది. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్య పొట్టుని కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టి మంచిగా దగ్గర పడనివ్వాలి. ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకుందాము. కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ ఇలానే ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రొయ్య పొట్టు వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది మనకి వేడివేడి అన్నం, చపాతీ, రోటీ ఎందులోకైనా సరే చాలా బాగుంటుంది. రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో షేర్ చేయండి.